వామన పురాణంలో చెప్పబడిన పున్నామ నరక వర్ణన. పుత్ అనే నరకం నుంచి రక్షించేవాడిని పుత్రుడు అంటారు. అసలు పుత్ నరకం అంటే ఏమిటి? ఇది పదహారు రకాల నరకాల సముదాయం. పదహారు రకాల నరకాలను అన్నిటినీ కలిపి పున్నామ నరకం అని అంటారు. ఈ నరకాలన్నీ చాలా విభిన్నంగా వివిధ రకాల పాపాలతో కూడుకుని ఉంటాయి. ఒకటవ నరకం ఇతరుల భార్యల్ని కోరటం, పాపాత్ముల్ని సేవించటం, ఇతర ప్రాణుల్ని హింసించటం. రెండవ నరకం పండ్లు దొంగతనం చేయటం, పనీపాటా లేకుండా సోమరిపోతులా తిరగటం, వృక్షాన్ని నరకటం. మూడవ నరకం నిషేధించిన వస్తువుల్ని గ్రహించటం, అన్యాయంగా ఇతరుల్ని వధించటం, బంధించటం, ధనం కోసం కలహించటం. నాలుగవ నరకం సకల జీవులకీ భయాన్ని కలిగించటం, అన్ని వస్తువుల్ని నాశనం చేయటం, తను చేయాల్సిన విధుల్ని నిర్వర్తించకపోవటం. ఐదవ నరకం ఇతర జీవుల్ని చంపటం, మిత్రుల పట్ల కఠినంగా కుటిలంగా ప్రవర్తించటం, తప్పుడు ప్రమాణాలు చేయటం, ఒంటరిగా భుజించటం. ఆరవ నరకం కుట్రలు చేయటం, ఇతరుల మార్గాన్ని అడ్డుకోవటం, నమ్మకంగా ఉండేవారిని వంచించటం, బండ్లు వాహనాలు అపహరించటం. ఏడవ నరకం రాజుకి చెందాల్సిన భూమిని అపహరించటం, రాజు భార్యతో అక్రమ సంబంధాలు పెట్టుకోవటం, రాజద్రోహం చేయటం. ఎనిమిదవ నరకం లోభత్వంతో ప్రవర్తించటం, అత్యాశ ఇతరుల ధనాన్ని నాశనం చేయటం, నోట్లోంచి చొంగకారుతూ ఉండగా మాట్లాడటం. తొమ్మిదవ నరకం బ్రాహ్మణుల్ని వారి స్వగృహాల నుంచి వెళ్లగొట్టటం, బ్రహ్మణ ద్రవ్యాన్ని అపహరించటం, విప్రుల్ని నిందించటం, తన బంధువులతోనే విరోధం పెట్టుకోవటం. పదవ నరకం శిష్టాచారాల్ని విడిచిపెట్టటం, శిష్యుల్ని ద్వేషించటం, శిశువుల్ని హత్య చేయటం, శాస్త్ర గ్రంథాల్ని దొంగలించటం, ధర్మాన్ని నశింపచేయటం. పదకొండవ నరకం ఆరు ప్రధానాంగాల్ని ఖండించి హత్య చేయటం, రాజు తనకు విహితమైన ఆరు గుణాలు ప్రదర్శించకుండా నిరోధించటం. పన్నెండవ నరకం సజ్జనులతో శత్రుత్వం పెంచుకోవటం, అనాచారం పాటించటం, చెడ్డ పనులు చేయటం, చేయాల్సిన సంస్కారాలు చేయకపోవటం. పదమూడవ నరకం పురుషార్థ ధర్మార్థ కామమోక్షాలు సంపాదనకి అడ్డుపడటం, మంచివాళ్లలో అభిప్రాయ భేదాలు కల్పించటం. పద్నాలుగవ నరకం కూపణత్వాన్ని, ధర్మరాహిత్యాన్ని కలిగి ఉండటం, అలాగే నిషిద్ధంగా చెప్పబడ్డ దహన కాండల్ని నిర్వహించడం. పదిహేనవ నరకం అజ్ఞానం, అసూయ, అపరిశుభ్రత లాంటి అశుభమైన గుణాలు కలిగి ఉండటం, అసత్యాలు చెప్పటం. పదహారవ నరకం సోమరితనంతో ఉండటం, అతిగా ఇతరుల మీద ఆధారపడి బ్రతకటం, అఘాయిత్యాలు, అత్యాచారాలు చేయటం, పరదారల్ని వాంఛించటం, సత్యం చెప్పటం మీద శ్రద్ధ లేకపోవటం నరక కారణాలు. ఇలాంటివన్నీ పదహారు రకాల నరకాల్లో భాగంగా చెప్పిన వివిధ రకాల పాపాల సమూహాన్నే పుత్ అంటారు. ఈ పాపాల నుంచి వాటి ద్వారా లభించే నరకాల నుంచి బయటపడేయటం కోసమే పుత్రుణ్ణి కనాలి.
సజ్జనుడైన పుత్రుడు తండ్రి గతించక అతడు చేసిన పాపాలన్నిటినీ తొలగించటానికి శాస్త్రంలో చెప్పిన విధంగా శ్రాద్ధాది కర్మలు, తర్పణాది క్రియలు, దాన ధర్మాలు వంటివి శ్రద్ధగా నిర్వహించాలి. ఇవన్నీ పుత్రుడే చేయాలి. కనుక పున్నామ నరకం నుంచి తప్పించేవాడు పుత్రుడు మాత్రమే.